మీకు తెలుగు వస్తుందా?
ఇత్తడి, రాగి, కొత్త సామాన్లు, బీసీ అంతా వచ్చి వెనకాల వచ్చి సీటు తీసేసి వెనకాల వైపు ఎత్తుకొని పోయినారు గుజరీ అంగడి.
ఎంత ఉంటుంది విల?
5 లక్షలు ఉంది అంత రాసిచ్చినాము, కంప్లైంట్ ఇచ్చినాము, బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము. ఇది దొంగతనము పోయిన తర్వాత తిరగా దొంగతనము జరుగుతుందని మాకు డౌట్ వచ్చి చేసినాము.
నిజమే, మంచి పని చేసినారు.
ఇత్తడి, రాగి, కొత్త సామాన్లు, హాట్ బాక్సు, కుక్కరు, దోశ పెనము, ఇడ్లీ పాత్రలు, కొత్త సామాన్లు అంతా ఒక 5 లక్షలకి అంగళ్ళ నుంచి, గుజరీ అంగళ్ళ నుంచి దొంగతనము పోయింది. వెనకాల పక్క వచ్చి సీట్ ఇప్పి ఎత్తుకొని పోయినారు. అది తిరగా వచ్చి దొంగతనము జరుగుతుందని మాకు డౌట్ వచ్చి నిన్న 19వ తేదీకి వెల్డింగ్ పెట్టినాము షెడ్డుకి వెనకాల పక్క. ఇన్ని లక్షలు మాకు పోయింది. మాకు బైరెడ్డిపల్లి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. మాకేమైనా సహాయం చేయండి.
మీ పేరేమ్మా?
భానుమతి. మాకు ఎవరు లేరు, మీరు బైరెడ్డిపల్లి ఆచార్య వీధిలో ఉండాం.
ఏ ఊరు? రికవరీ అయిన వస్తువులు.
మీడియా మిత్రులకు గుడ్ ఈవినింగ్. బైరెడ్డిపల్లి మండలంలోని మన గొర్రెల సంత పక్కన భానుమతి అనే ఆమె గుజరీ షాపు ఉంది. ఆ గుజరీ షాప్ సంబంధించి వీళ్ళు ఈ పాత సామాన్లన్నీ, ఇనుప సామాన్లు అయితేనేమి, సిల్వర్ అయితేనేమి, రాగి అయితేనేమి, ఇలాంటి పాతవి కొనుక్కొని వాటికి సంబంధించి అల్యూమినియం పాత్రలు మరియు ఇత్తడి, ఇతర vegetables, cooking vegetables vessels, cooking vessels వాళ్ళు తీసుకొని ఊరూరు తిరుక్కుంటూ వాటికి ఆల్టర్నేటివ్గా ఈ పాత గుజరీ సామాన్లు కొనేవాళ్ళు. వాటికి సంబంధించిన అన్ని సామాన్లన్నీ వాళ్ళ షాప్లో, గుజరీ షాప్లో బైరెడ్డిపల్లిలో మన సంత పక్కన, గొర్రెల సంత పక్కన ఉండింది. 20వ తారీఖు భానుమతి ఆమె షాప్ యజమాని మాకు షాప్లో దొంగతనం జరిగిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు 93/2025 క్రైమ్ నెంబర్ నమోదు చేసినాము. ఈ క్రైమ్లో మాకు రాబడిన సమాచారం మేరకు తన్వీర్ తన్వీర్, ఇతను తన్వీర్ పాషా, ఇతను కోలార్కు చెందిన వ్యక్తి. కర్ణాటకలో కూడా ఇంకా రెండు మూడు కేసుల్లో ఉన్నారు. ఇతనితో పాటు సుహేలు, సుల్తాన్, ఇబ్రహీం, సుహేలు, సుల్తాన్, ఇబ్రహీం అని నలుగురు కలిపి మన బైరెడ్డిపల్లి మండలంలో థెఫ్ట్ జరిగింది. దాంట్లో వీళ్ళు ముద్దాయిలుగా నిర్ధారించినారు. ఇందులో తన్వీర్ పాషాని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని ఈరోజు కోర్టు నందు హాజరుపరుస్తుంది.
రికవరీ ఎంత చేసినారు సార్?
ఇతని ఇలా నలుగురు చేసిన దొంగతనంలో సుమారు 1,50,000 రూపాయల వంట పాత్రలకు సంబంధించినవన్నీ రికవరీ చేయడం జరిగింది. ఇంకా ఇందులో మిగతా ముద్దాయిలు ముగ్గురు ఉన్నారు. వారి దగ్గర కూడా ఈ థెఫ్ట్కి సంబంధించి ఈ వెజల్స్, వంట సామాగ్రికి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. త్వరలోనే వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం.